నీకు ఇదే వందనములు. నాయన గారు నన్ను పిలిపించే కారణం ఏమిటో? నాయన గారు నీకు ఇదే వందనములు.
కుమార ఇంద్రజిత్త, చల్లగా వర్ధిల్లు.
నాయన గారు నన్ను పిలిపించిన కారణం ఏమిటో సవిస్తారము తెలియజేయము.
కుమార ఇంద్రజిత్త, నిన్ను పిలిపించడానికి కారణము మన వనాంతరములకు ఎక్కడిదో కోతి వచ్చి మన వనములో విడిచి మన కోతులందరినీ మన రాక్షసులందరినీ చంపి మీ తమ్ముడైన అక్షయుని కూడా గర్భించుకున్నాడట.
పిలిచినప్పుడు రాలేదు
దాన్ని పట్టి బంధించుకొని ప్రాణాలతో నా దగ్గరికి తీసుకొని రావాలి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడి ఒక్కడే తప్పకూడదు. నీ ఇక్కడికి వచ్చినాక వాడిని నేనే చంపవలను కానీ మీరెవరు కూడా చంపవలదు. ఇది నా ఆజ్ఞాసారంగా వెళ్ళు.
సరే నాన్నగారు, నీకు చింత ఎలా? తండ్రి విను నాదు వాక్యంబు త్వరగా నీవు, తండ్రి విను నాదు వాక్యంబు త్వరగా నీవు, గనుడననుకొని వాడింతగా చేసే నీ కటాక్షంబుచే ఇప్పుడు నేను పట్టుకొని తెస్తు నీ విచట బలిరేయనగా.
అక్షయుడు
తండ్రి, నీ జీవనం లేకుండా ఆ కోతి ఇప్పుడే తీసుకోవాలి.
కుమార ఇంద్రజిత్త, నీకు ఇదిగా జయం బాబు కాక వెళ్ళిరమ్ము.
సరే నాన్నగారు, పోతున్నాను.
అయ్యా నేను కూడా ఎంబడే పోతా. అత్తలో పట్టుకొస్తా, లేకపోతే నా తర్వాత తెస్తా.
సేవక, నా తమ్ముడైన సహోదరుడు అక్షయుడు ఎక్కడ పడి ఉన్నాడో చూపించు.
మూసుకో.
తమ్ముడా అక్షయ, అక్షయ,
అక్షయ అక్షయ ఎంత పని చేసి అక్షయ.
ఇంత పని చేసినాడా తమ్ముడా అక్షయ? నా ముద్దు తమ్ముడా అక్షయ, నీవు నా కోడి భుజముర సహోదరా. నా ముద్దు తమ్ముడా అక్షయ,
నీవు నా కోడి భుజముల సహోదరా, నా ముద్దు తమ్ముడా అక్షయ.
నీవు నా కోడి భుజముర సహోదరా. నా ముద్దు తమ్ముడా అక్షయ,
నీవు నా కోడి భుజముల సహోదరా, నా ముద్దు తమ్ముడా అక్షయ.
నా కోడి భుజమాని నిన్ను నమ్మితిరా అక్షయ,
నా కోడి భుజమాని నిన్ను నమ్మితి అక్షయ.
నా కోడి భుజమాని నిన్ను నమ్మితి అక్షయ.
నా కోడి భుజమాని నిన్ను నమ్మితి అక్షయ.
ఆగామి సన్నిధికి పోకున్న బ్రతుకుదువేమో.
నా ముద్దు తమ్ముడా అక్షయ, నీవు నా కోడి భుజముల సహోదరా,
చిన్న మరదులకు గతి ఉన్నది ఇంకేమీరా, పున్నమ చంద్రుని వాలు ఉన్నది నీ ముఖమురా, ఉన్నది నీ ముఖమురా. జాతిగాను గంగవరా జాతకైన వెరువ తమ్మి, జాతిగాను గంగవరా జాతకైన వెరువ తమ్మి. కోటి మాంసమునిప్పుడు కోసి పెడతలేర తమ్మి. నా ముద్దు తమ్ముడా అక్షయ, నీవు నా కోడి భుజముర సహోదరా, నా ముద్దు తమ్ముడా అక్షయ.
నీవు నా కోడి భుజమున సహోదరా, నా ముద్దు తమ్ముడా అక్షయ.
ఒక కడుపు చల్ల చేసుకుంటాము నాకు ఆ చిన్న పైసలు ఎంత మంచిగా ఉండేటోడు.
నాశకంబుల పూని నాశ్రముల పోదునే గని నాశకంబుల పూని నాశ్రముల పాదుగా బ్రహ్మాదులెల్లా భయము నంది వేడగా, పాదుగా బ్రహ్మాదులెల్లా భయము నంది వేడగా. సోదరులంటూ తుంచి వేసిన శూరవానరు నిప్పుడు ఆదరించక పట్టి కొట్టిన నాది ధైర్యము చూడుడి. పోదునే గని నాశకంబుల పూని నాశ్రముల.
అయ్యా నేను చూపిస్తారా? అబ్బో అది చిన్నది కాదు కోతి, పిల్ల కోతే. ఏమో చూస్తా.
సరే పోదాం పోదాం.
అగో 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 ఇదో గిదే. అగో అగో ఆ పిల్ల కోతి ఇదే. అగో చూడు, చూస్తే చిన్నగానే ఉన్నది పక్క కోతి, పిల్ల కోతి.
రేయ్ కోతి,
కోతి నీకు తెలుసుగా మనిషా లేరా?
ఒరే కోతి, కావరమున ఉద్యానంతో విరిచి నా తమ్ముడైన అక్షయుని దూంచి రక్షణా దశ మృదిస్తున్నావా?
రమ్ము.
ఇది indrajittu వచ్చున్నాడు కాసుకోము.
ఏ ఇంద్రజిత రాక్షసామా, నీ తమ్ముణ్ణి చంపినట్టే నిన్ను కూడా చంపవాడు. వెళ్ళుము.
రారవాన రాయదు పారిపోకని విధించ, రారవాన రాయదు పారిపోకని విధి వానరాయడు
వాడు ఏడుస్తుంది మళ్ళా.
పారిపోక నీవు
క్రూరాశరముల నిన్ను మూలవేతు చూడారా,
చూడారా.
క్రూరాశరముల నిన్ను మూలవేతు చూడారా,
హలో
మూలవేతు చూడారా చూడమని తెలియమనల్లారా,
వానరాయడు పారిపోక నీవు రారవానరాయడు,
పారిపోక నీ విడుగరారవానరాయడు.
పారిపోక నీవు రారవానరాయడు.
ఒరే కోతి, నా క్రూరమైన బాణములచే నీ ప్రాణములు తీయవాడను.
నా తొరణముదయ నీ చేత కాదు రబలుడా,
చేయాలి చేత కాదు ఎవరుడో,
నా తొరణముదయ నీ చేత కాదు రబలుడా,
చేయాలి చేత కాదు ఎవరుడో,
నా తొరణముదయ నీ చేత కాదు రబలుడా, నూతనమున బతకలేవు అందులా తలుసుకొని బంధుజనులా,
తల్లిదండ్రులను తలుసుకోర
నీ తల్లిదండ్రులను తలుసుకొని బంధుజనులా,
తల్లిదండ్రులను తలుచుకొని బాబుదేవ
నా తొరణముదయ నీ చేత కాదు రబలుడా.
ఆదరణము చేయాలి చేత కాదు ఎవరుడవు.
అరే రాక్షసమా, నాతో యుద్ధం చేయుట నీ చేత కాదు, వెళ్ళుము.
నా సరిగా నుండవా నాతో వాదు చేసేవా,
అసలుగా ఉండవా నాతో వాదు చేసవా,
నా సరిగా నుండవా నాతో వాదు చేసేవా,
అసలుగా ఉండవా నాతో వాదు చేసవా,
నా సామర్థ్యము నీ సమయమందునా,
ఆ సామాన్యమునే మందునా,
నా సామర్థ్యము నీ సమయమందునా,
ఆ సామాన్యమునై
ఈ సమయమందునా బాదురముగా తెలియదు.
ఈ సమయమందున బాసురముగ తెలియలేవు.
ఒరే కోతి, నాతో యుద్ధం చేయకు నువ్వు సమానుడు కాదు, నా బలము చూపే చూడుము.
భీకరముగ నిలిచదా, భీకరముగ మురిచద భూలోకమున బతికెదవా, భీకరముగ మురిచద లోకమున బతికెదవా, బుట్టరారా నాతో కథను గుంజదను, బుట్టరారా నాతో కథను గుంజదను.
నా తోకట
హే రాక్షసమా, బలవంతుడని మురుసుతుంటివా? ఈ క్షణంలో నిన్ను నా వాలంతో గుంజి చంపువాడను నిన్ను.
వచ్చనిదిగో చూడరా వాటి గల్ల బాణ జయము,
చూడరా వాటి గల్ల బాణజయము,
వచ్చనిదిగో చూడరా వాటి గల్ల బాణ జయము,
వచ్చనిదిగా చూడరా వాటి గల్ల బాణజయము,
ఇచ్చుగాను చూడు నన్ను మేలుగాను ఎత్తుగాను నన్ను మేలుగాను పొగడగా
ఎత్తుగాను
చేసడనేని మతమనగించడా. ఒరే కోతి, నువ్వు అనగా ఇంతరా నా వాడి అనే బాణములు నీ పైకి వచ్చినాయి, కాసుకోము.
నీవనగా ఎంతర దేవేంద్రాదుల కెరవరా, నీవనగా ఎంతర దేవేంద్రాదుల కెరవరా, అవగలడు సొమ్మి ఆ గంగపురి హరిని నమ్మి, అవగలడు సొమ్మి ఆ గంగపురి హరిని నమ్మి, గంగపురి హరి బాణమునకు భయము లేదు.
బాణములకు భయపడను.
నీవనగా ఎంతర దేవేంద్రాదుల కెరవరా.
జీవన దేవేంద్రాదుల తెరువరా నీ బాణములకు.
హే రాక్షసమా, నీవనగా ఎంత ఆ దేవేంద్రాదుల కెరవను, నీ బాణమునకు భయం లేదు.
ఒరే కోతి, అయినను ఇన్ని బాణములు వేసినా వీడు సావకుంటున్నాడు. కానీ నీకు ఒక ఉపాయం చేసేదా. అంజని సుత వినర బ్రహ్మాస్త్రమిదిగో, అంజని సుత వినర బ్రహ్మాస్త్రమిదిగో, దీనిని వేసదా తప్పించుకొని నిలుతువేని, నేర్పరివటంచు మెచ్చెదా నేను వినరా. నీ పైకి బ్రహ్మాస్త్రం వస్తున్నది, కాసుకోము.
సరా నీ కోతి ఎంత కోతి ఇప్పుడు కాదు ఆగుర్రా.
ఇప్పుడు ఆ బ్రహ్మదేవుని శాపంతో 7 గడియలకు ఈ రాక్షసులకు జయముగా ఉన్నది.
లేకి కోతిని మనం అచ్చిన కచ్చేస్తాం తేరా.
కానీ ఇంకా చూసారా,
ఈ రాక్షసులతో నాకు కథే ఉన్నది.
రామ రామ ఓ కామదే
కోతి
ఎక్కడికి పోయేదెవరో పోతే,
ఎక్కడికి పోయేదవో కోతి,
ఎక్కడికి పోతే,
చిక్కిరాడవై తీరవో కోతి,
పోతే,
చిక్కిరాడవై తీరవో కోతి,
పోతే,
దిక్కి దిక్కి వనమంతా ఇడిచిపెట్టి దిక్కి దిక్కి వనములోని రాక్షసులను కొట్టి చంపి
కొట్టి చంపే
ఎక్కడికి పోయేదవో కోతి కట్టుకోరాదురా.
ఎక్కడికి పోయేదెవరో పోతే.
ఏ కోతి, నువ్వెంత నీ విషయాలు ఎంత అక్కడే దొరకవచ్చు చూసినావు మేము కారా వెనకకుంటుంది గట్టికుంటుంది మరి చెంపులు దిగుతాయి. అరే పట్టుకోరా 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 పట్టుకోమంటే నా కాలు పట్టుకుంటావురా? ఈ బొక్కలు తిరుగుతారు. ఆవురా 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 ఆవురా. అబ్బా ఇది చిన్న కొద్దిగా
రాఘవ రామచంద్ర, ఈ రాక్షసులు నన్ను కట్టివేసారు కానీ అయినా ఆ రావణాసురుని సభ చూడటానికై ఈ విధమునైనా పోకూడదు. రామ రామ గో కామ జనకని నామము నమ్ముతినో రామ,
రామ రామ ఓ కామ జనకని నామము నమ్మితి ఓ రామ,
నీ నామము నమ్ముతినో రామ.
నామము నమ్మితి ఓ రామ.
కామితార్థముల కష్టము తీర్చదు నిత్యత నీవికనో రామ,
కామితార్థముల కష్టము చేతుల నిత్యము తీరిక ఓ రామ,
నిత్యత నీవికనో రామ.
నిత్యము తీరిక ఓ రామ.
దుష్టదానములు పట్టి ఇరువుగా కట్టిరి వస్తము రఘురామ,
దుష్టరాజములు పట్టిరు వస్త్రములెట్టు రోజులు,
ముందర
దుష్టదానములు పట్టి ఇరువుగా కట్టిరి వస్తము రెట్టు బ్రోదలను.
దుష్టరాజములు పట్టిరు వస్త్రములెట్టు రోజులు.
తిరిగిరా.
ధరణి కల్పగుడి పాముడైన శ్రీ హరిపాదములు నమ్ముదిని,
ధరణి కల్పములు రాముడైన శ్రీ హరిపాదములు నమ్మితిని,
ధరణి కల్పగుడి దాముడైన శ్రీ హరిపాదములు నమ్ముతిని.
ధరణి కల్పములు రాముడైన శ్రీ హరిపాదములు నమ్మితిని.
రామ రామ గో కామ జనకని నామము నమ్ముతినో రామ,
రామ రామ ఓ కామజనకని నామము నమ్మితి ఓ రామ,
నీ నామము నమ్ముతినో రామ.
నామము నమ్మితి ఓ రామ.
అబ్బా ఇదేం కోతి గట్టిగా పట్టుకోవాలంటే ఈ దోళని పందేలే అనిపిస్తున్నాను నేను.
హలో
ఆగుర్రా, దానికి నాలుగెళ్తాను సంధ్యకెళ్ళి.
శ్రీ రజారామచంద్రమూర్తికి జై.
ఏ రామబ్రహ్మ,
బోలో శ్రీ శ్రీ పవన.
కుమార ఇంద్రజిత,
చాలగా కట్టుచు పగ్గములతో రక్కున రెక్కలు పట్టుక వచ్చిటి కోతిని గట్టిగా ప్రాణములతో ఘనముగ తండ్రి.
ఏయ్
నాయనగారు, నువ్వు అనువిధానముగా ఆ కోతిని పట్టి తెచ్చినవాడు.
కుమార ఇంద్రజిత, బలి బలి.
పులి మనల్ని పులి మనమంటే ఏందా?
రే మనుషురామా, నా మనమెల్లా విరిసి నా కుమారుడైన అక్షయుని చంపి ఉన్నావు. నిన్ను ఈ క్షణంలో వధించువాడు.
గిది ఉంటే అయితే మన బలమే గిది.
నా తండ్రి గారి ప్రతాపం తెలిసిన నీకు. కైలాసగిరి నెత్తి కామారి మెప్పించి, కైలాసగిరి నెత్తి కామారి మెప్పించి వెలుగొందు త్రైలోక వీరుడితడు.
నెత్తి మెప్పించి పులి పులి మా పటేల్
వాలి తోకకు దిక్కి వారధిలో ముంతగా. రే రక్షసమా, వాలి తోకకు దిక్కి వారధిలో ముంతగా సచ్చినటి పడి ఉన్న చోరుడితడు.
ఇజ్జత్
రే కోతి,
రే రక్షసమా, ఇనిటి నా ప్రతాపం.
రే కోతి, ఇంద్రలోకములొచ్చి ఇంద్రునితో ఓరి, ఇంద్రలోకములొచ్చి ఇంద్రునితో ఓరి సరిలేని రాజ్యంబు సలిపెనితడు.
కాకవిరాధుని కార గృహమునందు వెయ్యేళ్ళు పడి ఉన్న వీరుడితడు.
మా ఇజ్జత్
రే కోతి, యముని నోడించి యమిత పాపుల నెల్ల దయతోని విడిపించు దాత ఇతండు.
దాత పులి
చేత దీనికి పోయి చేయాల చేదిక్కి సిగ్గు చేడున ఇల్లు చేరనితడు.
మా ఇజ్జత్
సూర్యచంద్రుల బట్టి సుక్కారగించిత ప్రఖ్యాతి కొన్నట్టి ప్రభువితండు.
పులి పులి
మాంధాత చేదిక్కి మాంబాయని వేడి ఈనుడై పడి ఉన్న చోరుడితడు.
దేవదేవుండు రాక్షస దేవుడితడే.
దుష్టకరముందు చోరుండు ద్రోహుడితడే.
రేగోది శరణు చేయు మహారాజు శరణములకు.
ఇట్టి పంతలకైనా ఇట్టి పంతలకైనా మొక్కగలడే.
మనుషుదామా,
రే రాక్షసమా, ఇనిటి వాలము చేత దుట్టి నిన్ను వారదునందున నెట్టి ముంచుదును దేలగన్ చేసినట్టి చాలగ గోల పెట్టి నిన్ను సంపక వీడినా, చాలగ గోల పెట్టి సంపక వీడినా సూర్యుడైన గణవాలికి నేనల్లుడన్ పౌరుష ధనుండన్ ఆంజనేయుడన్.
ఒరే మనుషుదామా, ఏయ్
రే రక్షసమా, ఇనిటి నా ప్రతాపం.
ఇయ్యుంటివా నా ప్రతాపంబు?
వీక్ష
కృష్ణుండు నన్ను పూజించు.
ఇంకా తెలుపుదా విను.
తెలుపు దిక్కుల చెప్ప మా పటేల్ మంచిగా పులులు పులులు పులి.
జై బోలో శ్రీ పవనసుత హనుమాన్ కి.
ఏ మనుషుదామా, రావణాసురుడను దేవాన దేవతురా,
రావణాసురుడను దేవాన దేవతలు,
రావణాసురుడను దేవాన దేవతురా,
రావణాసురుడను దేవాన దేవతలు,
స్థావరమున బట్టి తెచ్చితిరా, స్థావరమున బట్టి తెచ్చితిరా. స్వర్గ మధ్య పాతాళ లోకములు, స్వర్గ మధ్య పాతాళ లోకములు రక్షించే రాక్షస రాజురా. ఇచ్చింది లోపల దక్షిణ లంకను, ఇచ్చింది లోపల దక్షిణ లంకను రక్షించే రాక్షస రాజురా. పవన సురుడను దేవాన దేవతల స్థావరమున బట్టి తెచ్చిదిరా. ఏ స్థావరమున బట్టి తెచ్చిదిరా. దాత్రిక ధనమద తామసమునదే, ఏ దాత్రిక ధనమద తామసముననే సీతను తెచ్చి తిని గదరా, సీతను తెచ్చి తిని గదరా. మెండైన రాజులు దండిగా నన్ను చూసి, మెండైన రాజులు దండిగా నన్ను చూసి గుండెల దిగిపోతుండిరిరా, గుండెల దిగిపోతుండిరిరా. పశురముగ మందహాసుడైన పర, పశురముగ మందహాసుడైన పర పరమేశునికై నుతి చేసిదిరా. పురుషగిరీశుడు కుంభిలో నందు నన్ను చూసితే ధైర్యము వదులునురా, నన్ను చూసితే ధైర్యము వదులునురా. పవన సురుడను దేవాన దేవతల స్థావరమున బట్టి తెచ్చితిరా, స్థావరమున బట్టి తెచ్చితిరా. రే రామా,
పులి మా పంచాయతీ పులి ఇక్కడ.
రే రామా, కృష్ణుండు నన్ను పూజించును కరములా. ధనసుండు తారాకు ధనము పంపు, బ్రహ్మదేవుడు వచ్చి పంచాంగమును చెప్పు, వహిని దేవుడు వచ్చి వాకిళ్ళ నూర్చును, వాయుదేవుడు వచ్చి వాకిళ్ళ నూర్చును, వరుణుండు కళ్యాపు వరుసగల్లు, నైరుతి భీకరమైన నరసుండు తెచ్చిస్తూ శంకరుడొచ్చి పూజలకు నిలచు, దండ జీవుల దండనమునకై దండపోనియ జీవుల దండనమునకై ఉంచినాడటనాయాజ్ఞ లేకట కొంతబోడు బోను చంద్రుండు నేజప్ప పగటి నెలతు, బోను చంద్రుండు నేజప్ప పగటి నెలతు చుండె గాలంబు గడుపుతూ నుండురెలనే.
తగ్గేదే పుష్ప.
నేను ఈ ప్రకారంగా ఉన్నవాడను, నీవు ఎంత వాడవరా నాకు?
రే రాక్షసమా,
పులి పులి మా పటేల్ ఏందనుకుంటాను?
నా ప్రతాపం కదా వినుము. ఇంతక శ్రీరామ చింత తెరిన బల,
శ్రీరామచంద్ర
ఇంతక శ్రీరామ చింత తెరిన బల,
శ్రీరామచంద్ర
వంతుడనే బలవంతుడరా.
చూడనే బలవంతుడరా.
ఇంతక శ్రీరామ చింత తెరిన బల మంతుడనే బలవంతుడరా.
శ్రీరామచంద్ర దేవి బలవంతుడనే హనుమంతుడరా,
వంతుడనే బలవంతుడరా.
తుడనే హనుమంతుడరా.
భద్రిలో సత్సంగ మిత్రుడ వైపుమా,
సంగమిత్రుడా హరికుమా,
భద్రుడకే సరిపుత్రుడరా,
పుత్రుడకే సరిపుత్రుడరా,
భద్రుడకే సరిపుత్రుడరా.
పుత్రుడకే సరిపుత్రుడరా.
భాగము గనుగుర కోటి లాగించియో,
తమునను తీరకోటి లంఘించేయు,
భాగము గనుగుర కోటి లాగించియు మేటి సముద్రము దాటుతిరా.
తమునను తీరకోటి లంఘించేయు మేటి సముద్రము దాటెదరా.
భాగము గనుగుర కోటి లాగించియు మేటి సముద్రము దాటుతిరా.
తమునను తీరకోటి లంఘించేయు మేటి సముద్రము దాటెదరా.
పంచదశ కూడా ఫలిబుని తుంగరా,
కారకుల కూడా పడిపోని శృంగార
మనమెల్ల విరిసిన గనుడనురా,
విరిసిన గరుడనురా,
మనమెల్ల విరిసిన గనుడనురా.
మనమెల్ల విరిసిన గరుడనురా.
ఏ కోట్లాది దైతుల జుట్టు కూడేసియో,
పది దైతుల దుడ్లు
ఏ కోడి పట్టు నీకు పట్టనురా,
వాడనురా,
ఆ పాటు పట్టు నీకు పట్టనురా. చింత శ్రీరమ చింత తెరణ ఫలం మంతుడనే హనుమంతుడరా.
శ్రీరామచంద్ర దేవి బలవంతుడనే హనుమంతుడరా.
పాసురముగ మంద బాతుని బోధించి
పాతురముగ దాసుని పోషించే
భూజాత కొర కింద చేతుతిరా,
భూసూత కొరకింత చేసితిరా,
భూజాత కొర కింద చేతుతిరా.
భూసూత కొరకింత చేసితిరా.
ఖండితముగా కొండగి రంజవా,
కొండకి రాములా,
ఖండితముగా కొండగి రంజవా,
కొండకి రాములా.
ఉండి తిని బహుదండిగరా.